ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 293వ నామం, మూడు అక్షరాల నామం భోగిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం భోగిన్యై నమః అని చెప్పుకోవాలి. భోగిని అంటే భోగములు అనుభవించినది లేదా భోగములను ఇచ్చున్నది. ఈవిడిని భోగిని అన్నారు. సుఖాలు అనుభవించేవాడు భోగి. అయితే యోగి కాకుండా కేవలం భోగి అయితే మాత్రం చివరికి వాడు రోగి అవుతాడు. కాబట్టి నిజమైనటువంటి భోగి స్థితి రావాలంటే ముందు యోగి కావాలి. ఎంత తినాలో అంతే తినాలి, తినకూడనివి తినకుండా ఉండాలి. వీళ్ళని నియంత్రణలో ఉండే వాళ్ళని యోగులు అంటారు. భోగము అంటే తాచుపాము పడగా అని కూడా ఒక అర్థం ఉంది. అయ్యగారికి ఈ భోగం ఉంటుంది, అందుకే అయ్యవారిని భోగుడు అని అంటారు. భోగేశ్వర స్వామి శివయ్య. ఈ విధంగా భోగిగా మనల్ని తయారు చేయగలుగుతోంది కాబట్టి అమ్మవారిని భోగిని అన్నారు. భోగిని అంటే ఇంకొక అర్థం ఉంది, చుట్టలు చుట్టుకొని ఉండేటువంటి పాము అని అర్థం. కాబట్టి కుండలిని శక్తిని కూడా మూలాధారం వద్ద 31.5 చుట్లతో నిద్రిస్తూ ఉండే పాముతో పోలుస్తాం. కాబట్టి భోగిని అంటే కుండలిని రూపం కలిగినది అని కూడా అర్థం ఉంది. గృహశయ్యాది 8 భోగాలను ఇచ్చున్నది అనేది భోగిని అనే నామానికి ఇంకొక అర్థం. స్థూలంగా మనం చెప్పుకోవాల్సి వస్తే కనుక భోగములను ఇచ్చినది, భోగిగా మనల్ని తయారు చేయునది, కుండలిని రూపం కలిగినది. ఇలా భోగిని అనే నామానికి అర్థం చేసుకోవచ్చు. ఈ నామ వివరణలోనే భోగాలు ఇచ్చినది ఉన్నది కాబట్టి ఈ నామస్మరణం చేయటం వల్ల మనిషికి కావాల్సినటువంటి సకల సౌఖ్యాలు అనుభవిస్తుంది. కుండలిని సాధన చేస్తున్న వారికి కూడా ఈ నామమంత్రంతో కనుక ధ్యానం చేస్తే సాధనలో ఉన్నటువంటి ఆటంకాలు జరుగుతాయి. ఓం ఐం హ్రీం శ్రీం భోగిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.